మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రొఫెసర్, ఆస్ట్రాలజర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మా శిరీష.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏ ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది? ఈ రెండు వేల ఇరవై ఐదులో చూసుకుంటే చాలా రాశుల వాళ్ళు అధికంగా చాలా కోల్పోయారు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశుల వారికి అదృష్ట యోగం పట్టబోతుందో తెలియజేయండి గురుగారు.
అదృష్టం అంటే ఏంటి? ఫస్ట్ డెఫినేషన్ వీళ్ళకి ఉసిరికాయలు, బంగారు ఉసిరికాయలు కనకధారాస్తవంలో శంకరాచార్య చదివితే అంటే అలా పడిపోయినట్టు డబ్బులు పడిపోవాలి. లక్ష్మీదేవి పూజ కుంకుమతో చేస్తుంటే సూట్ కేసులో లక్ష్మీదేవి తెచ్చి, మనం పని చేయకపోయినా సూట్ కేసులో తెచ్చి డబ్బులు ఇచ్చేయాలి. దీన్ని అదృష్టం అంటారు. అట్లాంటి అదృష్టం మేము మన వాళ్ళకి ఇప్పుడు పట్టబోతుంది కొన్ని రాసుల వారికి. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అదృష్టం పట్టబోతున్నటువంటి రాసుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వాళ్ళకి దూకుడు స్వభావం ఎక్కువ ఉంటుంది. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యంగా చేసినప్పుడు ఏమవుతుంది? లక్ష్మి వస్తుంది. వ్యాపారం బ్రహ్మాండంగా చేస్తారు మేషరాశి వారు. అందులో ఏలినాటి శని సమయం. ఈ ఏలినాటి శని సమయంలో శనీశ్వరుని చాలా బ్యాడ్గా ప్రచారం చేసేసారు. శనీశ్వరుడు ఉన్నాయని లాగేసుకుంటాడు, శనీశ్వరుడు పిల్లల్ని చంపేస్తాడు, పిల్లల్ని చంపేస్తాడు, కాళ్ళు ఎరగొట్టేస్తాడు, ఇవన్నీ జరుగుతాయని. జరుగుతాయి ఎప్పుడు చెడ్డ కర్మలు చేసిన వాళ్ళకే, మంచి పనులు చేసిన వాళ్ళకి గత జన్మలో ఏముండవు. మనకి నాలుగు రకాల కర్మలు ఉంటాయి. సంచిత కర్మ, క్యుములేటివ్, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ, ఫ్యూచర్లో వచ్చే కర్మ కూడా ఇప్పుడే డిసైడ్ చేస్తాడు శనీశ్వరుడు. తర్వాత క్రియమాన కర్మ అని. ఈ నాలుగు కర్మ సిద్ధాంతాల ప్రకారము మనకి మేషరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతోంది. First point. ఇక వృషభ రాశి వాళ్ళకి అదృష్టం అంటే అదృష్టలక్ష్మి. ఎన్ని లక్ష్ములు ఉన్నారు మనకి? అష్టలక్ష్ములు ఉన్నారు. అదృష్టం అనగానే డబ్బులే అనుకుంటారు వీళ్ళు. గజలక్ష్మి, ధాన్యలక్ష్మి. రైతుకి ధాన్యం బ్రహ్మాండంగా పండితే అది అదృష్టం. మనకి సంతాన లక్ష్మి, పిల్లలు లేనటువంటి వాళ్ళకి సంతానం కలిగితే అది అదృష్టం. అట్లా ఇలా మనం లక్ష్ములన్నింటినీ మనం తీసుకున్నప్పుడు ఇవన్నీ న్యాచురల్గా జరిగే కోర్స్ అండి. మాకు డబ్బు ఎప్పుడు వస్తుందండి చెప్పండి, డబ్బు గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తాం. ఇలా మనకి అందరూ అదృష్టాన్ని కోరుకునేది డబ్బే అనమాట. కాబట్టి ఈ వృషభ రాశి వాళ్ళకి వాళ్ళ నాన్నగారి తరపు దూరపు బంధువులు చచ్చిపోతారనమాట. చచ్చిపోయి వాళ్ళే ఎవరి పేరు మీద వీళ్ళ పేరు మీద రాసేస్తారు ఆస్తి. కాబట్టి దూరపు బంధువుల యొక్క మరణం వార్త ఎలా ఉన్నా డబ్బు రాసి ఇచ్చేస్తున్నారు, కలిసి వచ్చేస్తుంది. ఇది సెకండ్.
ఇక మిథున రాశి వారికి మిథున రాశి వారికి వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ తల్లిదండ్రులను బాగా పొగుడతారు. అన్నకు రావాల్సినటువంటిది ఇప్పుడు రోడ్డు మీద సైట్ ఉంటుంది, వెనక సైట్ చెల్లెలకి కట్నం. ఆ అన్నతో ఆ పొగడ్డం వల్ల వెళ్ళి వీళ్ళు ఏం చేస్తారంటే మొదట రోడ్డు పక్కన ఉన్న సైట్ రాయించుకోవాలని ట్రై చేస్తారు. ఉన్నది పోయే ఉంచుకున్నది పోయే అని ఆ అన్న అలిగేసి కొన్నాళ్ళు మాట్లాడడం మానేస్తాడు. ఆ తర్వాత కుక్క పిల్లలాగా వచ్చి వెనకాల స్థలం తీసుకుంటారు. మొత్తం మీద అయితే వచ్చింది కదా, ఫ్రీగా అయితే ఇచ్చాడు కదా, పాపం తండ్రి కట్నాలు ఇచ్చేసాడు, అనుకున్న పనులు అయిపోయినాయి, అయినా ఇచ్చాడు కదా. కాబట్టి మిథున రాశికి కూడా ధనలాభం చాలా బాగుంది, పెద్ద సైట్ ఇస్తారు రెండు వేల ఇరవై ఆరులో. లేకపోతే కర్కాటక రాశి వారికి, ఈ కర్కాటక రాశి వారికి అదృష్టం అనేటటువంటిది పాపం ఆరోగ్య సమస్యలు వస్తాయి వీళ్ళకి. పీరియడ్స్, లేడీస్కి మెన్స్ట్రల్ సైకిల్లో తేడాలు, పీరియడ్స్ సరిగ్గా రాకపోవడము, ఇలాంటి కారణాలు. లేకపోతే మానసికంగా అశాంతి, బంధువులందరికీ కూడా ఎన్ని రకాల వంటలు చేసి భోజనాలు పెట్టినా సరే వీళ్ళు మమ్మల్ని గుర్తించట్లేదు అనేటటువంటి బాధ వీళ్ళల్లో ఉంటుంది. కాబట్టి అదృష్టము ఫిఫ్టీ పర్సెంట్ కలిసి వస్తుంది వీళ్ళకి. ఇక సింహరాశి వాళ్ళకి సింహరాశి వాళ్ళకి ఎప్పుడు కూడా వీళ్ళది పెద్ద చెయ్యి దాన ధర్మాలలో బాగా చేస్తారు, అందులో డౌట్ లేదు. కానీ ఈ సింహరాశి వాళ్ళకి ఏమవుతుందంటే కాస్త సెవెంటీ పర్సెంట్ మాత్రమే అదృష్టం వస్తుంది. వీళ్ళ భర్తల ఉద్యోగాలకు కొంచెం ప్రమాదం అనేటటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడో రిసెషన్ పీరియడ్ నడుస్తుంది కాబట్టి ఎప్పుడు ఉద్యోగాలు పీకేస్తారో సాఫ్ట్వేర్ కంపెనీల్లో చెప్పలేము. కాబట్టి ఎలాగో వీళ్ళు మానేయాలనుకుంటున్నారు కాబట్టి ఒక ఐదున్నర నెలల జీతం ముందు ఇచ్చేసి తీసేయడము ఇలాంటివన్నీ కూడా సింహరాశి వాళ్ళకి జరిగినాయి. కాబట్టి అది కంటిన్యూ అవుతుంది. కానీ అదృష్టం మాత్రం సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. ఇక కన్యా రాశి వారికి మొత్తం ఎనభై ఐదు శాతం అదృష్టం కలిసి వస్తుందమ్మా. తులారాశి వారికి నూటికి నూరు పర్సెంట్ కలిసి వస్తుంది. రాత్రికి రాత్రులే ఓవర్ నైట్ పడుకుంటారు, శుభ్రంగా తినేసి పడుకునేసరికి నువ్వు వరలక్ష్మి వ్రతం కథ విన్నావా చారుమతి అని ఒక ఆవిడకి, ఆవిడ ఏం చేయదు, తన మొగుడికి టైంకి అన్నం పెడుద్ది, టైంకి బట్టలు ఇస్తుంది, టైంకి అన్నీ చేసి పెడుద్ది. చూస్తే లక్ష్మీదేవికి ఆమె మీద ప్రేమ కలుగుద్ది. చారుమతి నువ్వు నా వ్రతాన్ని చేసే రేపు వచ్చేటటువంటి వరలక్ష్మి వ్రతం అంటే రైట్ అనేసి ఇప్పుడు చుట్టాలందరికీ చెప్పుద్ది, ఫ్రెండ్స్ అందరు కూర్చుంటారు. వ్రతం చేయగానే టపీమని మొదట వాయనం ఇవ్వగానే టకటకటకటక అందరికీ బంగారాలు వచ్చేస్తాయి, మెడలో గొలుసులు. రెండవది చేసేసరికి ఇల్లంతా బంగారం అయిపోద్ది. మూడో వచ్చేసరికి రథాలు తురంగాలు వచ్చి వీళ్ళని ఇళ్ళకి తీసుకెళ్తాయి. ఆ విధంగా ఈ యొక్క తులారాశి వారికి అందరికీ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు, అదృష్టం అనేది కలిసి వస్తుంది. వీళ్ళ నాన్నగారులు వీళ్ళ సవత వీళ్ళ తల్లులకి మారుటి తల్లులు బాగా వ్యాపారం బాగా ఎక్కువైపోయినప్పుడు ఏం చేస్తారు, సెకండ్ సెటప్లు పెడతాడు వీళ్ళ డాడీ. ఆ సెకండ్ సెటప్లు పిల్లలు మరి వస్తారు కదా ఆస్తులకు వాటాలు, వాళ్ళ కోసం వాళ్ళని చదివించడం కోసం వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ ఆస్తిని తీసుకెళ్ళి తనఖాలు పెట్టడం, బ్రోకర్ల చేతిలో ఇరుక్కుపోవడం, అలా ఇరవై నాలుగు సంవత్సరాలు ఫైటింగ్ చేసి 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 వచ్చినటువంటి కోర్టు సమస్యల నుంచి వచ్చినటువంటి వీళ్ళ డబ్బే పాపం వీళ్ళకి వస్తుంది. ఈ అది తులారాశి వారికి బాగుంది, తులారాశి వారికి కూడా. ఇకపోతే వృశ్చిక రాశి వారు వీళ్ళకి బాగాలేదమ్మా పాపం.
రెండు వేల మే పద్నాలుగు వరకు బాగుండదు. మే పద్నాలుగు తర్వాత వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ఇకపోతే ధనుసు రాశి వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మే పద్నాలుగు వరకు వీళ్ళని వరలక్ష్మి వరిస్తుంది. ఆ తర్వాత వీళ్ళకి ఖర్చులు అధికంగా ఉంటాయి. అప్పులు తెగ చేసేస్తారు, ఎక్కడ దొరికితే అక్కడ చేసేస్తారు. ఇక మకర రాశి వాళ్ళు పది సంవత్సరాల నుంచి ఒక చక్రం లాగా ఇరవై మూడు సంవత్సరాలు ఒక ఊపు ఊపేశారు. కాస్త డౌన్ అయ్యారు ఏలినాటి శని సమయంలో. ఇప్పుడు కాస్త ఇంకా వ్యాపారాలు స్టార్ట్ చేయట్లేదు. అటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా మనకు అసలే అష్టమ కేతువు నడుస్తున్నాడు, డిప్రెషన్లో ఉంటాడు. ఇవన్నీ కూడా పోతాయి శుభ్రంగా. మే పద్నాలుగు తర్వాత మనకి వీళ్ళు ఒక దారికి వస్తారనమాట. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒక సంవత్సరం పాటు వీళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. ఇక కుంభరాశి వాళ్ళు డబ్బులు రావట్లేదు, పనులు లేవు అని బాధపడుతున్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. ఆలోచనలో ఎక్స్పీరియన్స్ వచ్చింది. శని పట్టుకుని ధన్ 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 మనం సంవత్సరం రెండు సంవత్సరాలు ఉతికేసరికి వీళ్ళకి చక్కగా తెలివితేటలు వచ్చి ఇప్పుడు బ్రహ్మాండంగా బిజినెస్లు చేసుకుంటారు. అవకాశాలు దేవుడు ఇస్తాడు వీళ్ళకి. కాబట్టి వీళ్ళకి కూడా అదృష్టం ఎయిటీ ఫైవ్ పర్సెంట్ కలిసి వస్తుంది. ఇక మీనరాశి వాళ్ళు దర్జాకు మారుపేరు. వీళ్ళు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వీళ్ళందరికీ కూడా డబ్బు అనేటటువంటిది చాలా బాగా సంపాదిస్తారు. ఖర్చులు పెడుతున్నారు, విదేశాల కోసం ట్రై చేస్తున్నారు, అవకాశం కోసం వీళ్ళు ట్రై చేస్తుంటే ట్రంప్ అడ్డొస్తున్నాడు. ఆ ట్రంప్ను పక్కకు జరిపేసి వేరే దేశం వెళ్ళిపోండిరా అని చెప్తుంటే ట్రై చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా పనులు సక్సెస్ అవుతాయమ్మా. కాబట్టి అన్ని రాశుల వారికి కూడా కాస్త ఎవరి లెవెల్లో వాళ్ళకి అదృష్టం రావడానికి అవకాశాలు ఉన్నాయి.
గురుగారు ఏదైతే చెప్పారో ఈ కర్కటక రాశి, వృశ్చిక రాశి వాళ్ళకి అదృష్టయోగం తక్కువ ఉందని, ఏదైనా పరిహారం చెప్పండి గురుగారు.
అవును, తప్పకుండా పరిహారాలు చేసుకోవాలి వీళ్ళు. మొత్తం మీద మనము దేవతా వృక్షాలను ఉంటాయి కొన్ని, జమ్మి చెట్టు, రావి చెట్టు, మేడి చెట్టు, ఈ చెట్లకు పూజ చేసుకోవాలి. ఆ తర్వాత బావిలో నీళ్లు, తర్వాత చెరువులో నీళ్లు, సముద్రంలో నీళ్లు, నదిలో నీళ్లు, నాలుగు రకాల నీళ్లు తెచ్చుకొని అమావాస్య రోజున స్నానం చేయాలి. అలా ఎన్ని అమావాస్యలు చేయాలా? పదహారు అమావాస్యలు చేయాలి. అలాగే చౌరస్తా అంటాం, అంటే నాలుగు రోడ్లు జంక్షన్, నాలుగు రోడ్ల దగ్గర ఉన్న జంక్షన్ మట్టిని, నది దగ్గర ఉన్నటువంటి మట్టిని, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి మట్టిని, పుట్టలో ఉన్నటువంటి మట్టిని కొంచెం తెచ్చుకొని గాణగాపురంలో భస్మగుట్ట అని ఉంటుంది. భస్మగుట్ట అక్కడ దత్తాత్రేయుల వారు పరశురాముడు యజ్ఞం చేసినటువంటిది. అక్కడ అక్కడ భస్మాన్ని అంటే మట్టిని తెచ్చుకొని ఈ మట్టిలో కలిపి రోజు బొట్టెట్టుకోవాలి, ఒంటికి రాసుకోవాలి, పిచ్చ అదృష్టం వస్తుంది, ఇవన్నీ పోతాయి. అలాగే ద్రాం దత్తాత్రేయాయ నమః అంటూ మేడి చెట్టు చుట్టూ తిరుగుతూ, తర్వాత అలాగే ప్రదక్షిణాలు చేస్తూ మేడి చెట్టు చుట్టూ ఇలా ఈ రకంగా చేస్తే అద్భుతంగా వీళ్ళకందరికీ కూడా గురుచరిత్ర వినాలి, గురుచరిత్ర వినాలి. అలాగే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క కాలజ్ఞానం అందరూ చదవాలమ్మా. అది గురుగీత.
ఆ కాలజ్ఞానం ప్రతి ఒక్కళ్ళు చదవాలి. ఎవరైతే ఈ యొక్క కాలజ్ఞానాన్ని వింటారో లేదా కాలజ్ఞానాన్ని చదువుతారో అటువంటి వాళ్ళకి కర్మలన్నీ పోతాయి, అదృష్టం కలిసి వస్తుంది కలియుగంలో. ఆఖరిగా ఒకే ఒక మంత్రం ఏంటంటే, త్రేతాయుగంలో ఏం మంత్రం చదువుతాం? రాముల వారు పుట్టారు, ఆయన ఉన్నారు త్రేతాయుగం అంతా. అప్పుడు ఏ మంత్రం చదువుతాం? ఆటోమేటిక్గా ఇప్పుడు నరేంద్ర మోడీ పరిపాలిస్తున్నాడు, మనం ఎవరిని పొగుడతాం? అంతే కదా. ఇంకోటి ఇందిరాగాంధీని పుడితే తంతాడు మనల్ని. కాబట్టి రాముల వారి కాలంలో శ్రీరామచంద్ర ప్రభువుకి మనం మంత్రం చేసాం. కృష్ణుల వారి కాలంలో మనము రామారామ అని అక్కడంటే ఇక్కడ ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నాం. కలియుగంలో ఇప్పుడు ఎవరు బాస్? కలియుగ ప్రత్యక్ష దైవం ఎవరు? వెంకటేశ్వర స్వామి. పూజ చేస్తావు కదమ్మా, శ్రీనివాసుడు వెంకటేశ్వర స్వామి, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ అని. తర్వాత మనకి కల్కి వచ్చేస్తున్నాడు కలియుగ అంతానికి. అప్పుడు శంబాలా గ్రామంలో మంత్రం, అక్కడ ఆ శంబాలా గ్రామ గ్రామం బం బం బాబా అంటే శివుడు లయకారకుడు అనమాట. కల్కి లయకారకుడు అవుతాడు. బం బం బాబా, బాబా నాం కేవలం బం బం బాబా, ఇలా శివుడు మంత్రాలు చదవాలి. ఇవన్నీ చేసుకుంటే బ్రహ్మాండంగా అదృష్టం పడుతుందమ్మా.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏ రాశుల వారికి అదృష్టం వస్తుంది, లేని వాళ్ళు ఎట్లాంటి పరిహారాలు చేయాలో చాలా సులువుగా చెప్పారు. ధన్యవాదాలు గురుజీ.
ధన్యవాదాలమ్మా.